ఈరోజు మనం యూనిమెక్ ఏరోస్పేస్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ లిమిటెడ్ company గురించి తెలుసుకోబోతున్నాం. ఈ company aerospace, defence, semiconductor sectors కి హై ప్రిసిషన్ ఇంజనీరింగ్ పార్ట్స్ ని డిజైన్ చేయడం మరియు మ్యానుఫ్యాక్చర్ చేయడంలో ఎక్స్పర్ట్. ఈ కంపెనీ గ్రోత్ లో మంచి మొమెంటం కనిపిస్తుంది. జూన్ 2025లో లేటెస్ట్ ఫినాన్షియల్ అప్డేట్స్ ప్రకారం కంపెనీ మార్చ్ క్వార్టర్ లో 78.5 కోట్ల రూపాయల సేల్స్ రిజిస్టర్ చేసింది. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చేసి 29.2 కోట్లలో ఉంది. ఇది పాస్ట్ తో కంపేర్ చేస్తే 87% QoQ growth. Operating profit margins వచ్చేసి 35% దగ్గరలో ఉన్నాయి. ఈపీఎస్ వచ్చేసి 5.74 దగ్గరలో ఉంది. సో ఇదైతే స్ట్రాంగ్ ప్రాఫిటబిలిటీ అనమాట. సో ఇప్పుడు కంపెనీ ఫండమెంటల్స్ గురించి డిస్కస్ చేద్దాం. 6,946 కోట్ల రూపాయలు ఉంది. షేర్ ప్రైస్ 1,308 రూపాయలు. డెబిట్ టు ఈక్విటీ రేషియో వచ్చేసి 0.13, అంటే వెరీ లో డెబిట్ అనమాట. ఆర్ఓఈ వచ్చేసి 47%, ఆర్ఓసిఈ వచ్చేసి 44% లో ఉంది. Promoter holding 79.8%, ROE వచ్చేసి 49%, ఆర్ఓసిఈ వచ్చేసి 44% లో ఉంది. ప్రమోటర్ హోల్డింగ్ వచ్చేసరికి 79.8% లో ఉంది. పీ బై ఈ రేషియో 74 నుంచి 80 వరకు ఉంది. వాల్యుయేషన్ హైగా ఉంది. అండ్ పీబీ రేషియో వచ్చేసి 10x లో ఉంది. ఈ కంపెనీ బెంగళూరులో ఉన్న ఏరోస్పేస్ సేల్స్ ఫెసిలిటీని 50% ఎక్స్పాండ్ చేసింది. అలాగే మే 2025లో కంపెనీ ఎంప్లాయీస్ కి స్టాక్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే గుడ్ ఎంప్లాయ్ ట్రస్ట్, అలాగే గ్రోత్ ప్లాన్ కూడా ఉంది. ఐపీఓ తర్వాత స్లోగా నడిచిన స్టాక్ ఇప్పుడు స్ట్రాంగ్ రిజల్ట్ మరియు ఎక్స్పాన్షన్స్ వల్ల బులిష్ గా ట్రేడ్ అవుతుంది. టెక్నికల్ సైడ్ లో వచ్చేసి 52 వీక్ లో 850 రూపాయలు, అలాగే హైలో వచ్చేసి 1,523 రూపాయలతో ఉంది. ప్రెసెంట్ ట్రేడింగ్ రేంజ్ వచ్చేసి 1,300లో ఉంది. వొలాటిలిటీ 3 నెలల్లో 35% మొమెంటం చూపించింది. సో వాల్యుయేషన్ వైజ్ స్టాక్ ప్రీమియంలో ఉందన్నమాట. యూనిమెక్ ఏరోస్పేస్ ఒక solid company with లో డెబిట్ మరియు హై గ్రోత్ తో గుడ్ ఫ్యూచర్ అవుట్లుక్ తో ఉంది. కానీ వాల్యుయేషన్ కాస్ట్లీగా ఉంది. అలాగే వొలాటిలిటీ హైగా ఉంది. లాంగ్ టర్మ్ లో పాజిటివ్ గా ఉంటే కానీ షార్ట్ టర్మ్ లో కేర్ఫుల్ గా అప్రోచ్ అవ్వడం బెటర్.